సభాయ నమః. నటరాజమూర్తి నాగేశ్వరరావు గారు, సరస్వతి స్ఫూర్తి నారాయణ రెడ్డి గారు. నిజంగా శృతిలయలు వాళ్ళు చేసిన ఈ కార్యక్రమం నేను జీవితాంతం ఒక మధురానుభూతిగా గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే చలనచిత్ర చరిత్రలో సువర్ణ పుట ఆశించడం నాలాంటి వాడికి దురాశ, కానీ సువర్ణ కంకణం ఫలానా రోజు వచ్చిన ఒక వాక్యం రాయించుకోవడం మాత్రం నా జీవితాంతం గుర్తుపెట్టుకునే వాక్యం. నాగేశ్వరరావు గారి గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో గగనం గగనాకారం, సాగరం సాగరోపమ. ఎట్లా గగనాన్ని దేంతో పోలుస్తాం? గగనంతోటే పోల్చాలి. సాగరం సాగరోప, సాగరిక సాగరానికి సముద్రానికి ఉపమానం ఏముంది? సాగరం దేనిలో ఉంటుంది? నదిలో ఉంటుందా? కొండలా కాదుగా. సాగరం సాగరంలాగే ఉంటుంది. అలాగే నాగేశ్వరరావు గారిని పోలికలిస్తే నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు, that's all, there is no other comparison. నాకు నాగేశ్వరరావు గారి మాటలు వినడం చాలా ఇష్టం. ఎందుకంటే ఏ సందర్భానికైనా నారాయణ రెడ్డి గారి కవి అలవోకగా చమత్కారాలతో అలా ప్రవాహం వెళ్ళిపోతుంటుంది, చాలా నవ్విస్తారు జీవితం. నాగేశ్వరరావు గారి జీవితానుభవాలు వడగట్టి మనకి ఘనీభవించి పటికి బెల్లంలా చేతిలో పెడతాడు ఆయన. That is the wonderful aspect of personal management అంటుంటారు. పర్సనల్ మేనేజ్మెంట్ అంటే ఎలా అందంగా బతకాలి, ఆర్ట్ ఆఫ్ లివింగ్. నాగేశ్వరరావు గారు పళ్ళు తోముకోవడం నుంచి మనం మొదలెట్టచ్చు ఆయన జీవితాన్ని. ఆయన పళ్ళు చూడండి, మనమన్నీ సెట్లు చాలామందివి, ఆయన ఒరిజినల్. కావాలంటే కొట్టి చూపిస్తాడు ఆయన, కొరికి కూడా చూపించచ్చు అవసరాన్ని బట్టి. పళ్ళు తోముకుంటున్నప్పుడు ఒక్కసారి అంటే నేను ఒక మనిషిని అనలైజ్ చేసుకుంటూ పెడితే అంత గట్టి పళ్ళు, మరి వేపాలతో తోమారా బ్రష్తో తోమారా అసలు ఏమిటో మనకు అర్థం కాదు. ఇంకోటి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎప్పుడూ నేను నిలబడే స్నానం చేస్తాను, బకెట్లో నీళ్లు ముంచుకుని పోసుకుంటుంటాను షవర్తో, ఎందుకంటే ఆ పది నిమిషాలు ఎక్సర్సైజ్ అవుతుంది. This what he he said, is doing it. ఆ తర్వాత నాకు కూడా అనిపించింది, వేడి నీళ్ళు పోసుకుంటున్నప్పుడు కూర్చుంటా, చన్నీళ్ళు అయితే నేను కూడా నాగేశ్వరాన్ని గుర్తు తెచ్చుకుంటా. This is a personal management. జీవించడం ఎంత అందంగా జీవిస్తున్నారు. ఇప్పుడు ఎంత కాలం జీవించడం అంటే లక్ష మంది కాకి చాలా కాలం చిరకాలం జీవించడం కాదు కదా, చిర యశస్సుతో జీవించడం. ఇంతమందికి స్ఫూర్తి నిజంగా మన తెలుగువాడు, మనవాడు, మన ఇంట్లో వాడు అని నాగేశ్వరరావు గారు చెప్తే మేమందరం వెళ్ళిపోయినా సరే మా ఆయుష్ ఆయుష్ పోసుకుని మీరు ఉండాలి గురువుగారు, చిరకాలం ఉండాలి. అలాంటి ఒక అంచేత మీ ఇవాళ నిజంగా ఉద్వేగం, ఆనందం, ఆనందోద్వేగం అన్నమాట నాగేశ్వర. ఎందుకంటే స్కూల్ ఎగ్గొట్టి ఆయన ఇందాక ఈ పాట ఏ సినిమాలోదై అని అడిగారు. ప్రేమించు చూడు సార్ అన్న, అంటే గుర్తుందే అని. గుర్తుండడం కాదండి, అవి పాఠాలుగా నేర్చుకుంటూ చూస్తూ బీజిఎమ్స్ కూడా చెప్తాను నేను, నేనే కదా చాలామంది చెప్పగలరు. ఇవాళ పాటే వినపడదు మాకు, సౌండ్ సౌండ్ పొల్యూషన్, టకటకటకటక తప్ప ముక్క వినపడదు. కవులందరికీ ఒకటే కాన్సెప్ట్ ఇవాళ. పాపం సువర్ణయుగంలో తన రచనా వైదుష్యాన్ని అంతా ప్రదర్శించారు నారాయణ రెడ్డి గారు. వాళ్ళ పరిస్థితి ఏమిటంటే శబ్ద కాలుష్యం మధ్య ఎక్కడైనా పొరపాటున తెలుగు పదం అలా బయటకు వస్తుంది తప్ప శబ్దం శబ్దం శబ్దం, that's all, there is no other thing. ఎవరన్నా వేదిక మీద ఆ పాట పాడుతుంటే ఓహో ఇదే సాహిత్యం అనే దౌర్భాగ్య స్థితికి వాళ్ళు వచ్చేసాం. ఆ స్వర్ణయుగం అనుభవించేశారు వాళ్ళంతా. మనం పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి అని ఏడుస్తూ ఈ ప్ర ప్రస్తుత గడపాలి మరో గత్యంతరం లేక. అలాగా ఒక వైభవోపేతమైన జీవితాన్ని ఎంతమందికి ఆదర్శంగా బతుకుతూ అటు సాహిత్యం ఇటు సంగీతం ఇంత జీవన సరళి నిజంగా జీవితాంతం ఇది దాచుకుంటాను గురుగారు. నాకు బంగారం అంటే ఈ మధ్య విముఖత కలిగింది. ఎందుకంటే ఈ విభూది ఎక్కువ రాసుకోవడం వల్ల చెంబెడు నీళ్లు పోస్తే కుష్, చిటికెడు బూడిదే పూస్తే బస్. చెంబెడు నీళ్లు పోస్తే కుష్, చిటికెడు బూడిదే పూస్తే బస్, ఉటి పుణ్యానికే మోక్షమిస్తావు కదా శబాషురా శంకరా. ఆదా చంద్రమనెత్తి మీద నీలో ఆదానేమో అమ్మాయే, ఆదా చంద్రమనెత్తి మీద నీలో ఆదానేమో అమ్మాయే, పూరా జ్ఞానివి నీకు సాటెవరురా శబాషురా శంకరా. పెండ్లామా పెద్దమ్మ తల్లి గంగెంట ఏంది లొల్లి, పెండ్లామా పెద్దమ్మ తల్లి గంగెంట ఏంది లొల్లి, మూడు కండ్లుంటేనే రెండు ఇండ్లాయరా శబాషురా శంకరా. పెద్దోన్కేమో సిద్ధి బుద్ధి, వినాయకుడికి ఇద్దరు భార్యలు, చిన్నోన్కి దేవమ్మ శ్రీవల్లి, మీ ఖాందాన్ మొత్తం ఇద్దరే ఇద్దరా శబాషురా శంకరా. నాకారావయ ఓనమాలు బిల్కుల్ రాదు ఛందస్సు, నాకారావయ ఓనమాలు బిల్కుల్ రాదు ఛందస్సు, నువ్వే యతివి గణాలు చుట్టుముట్టు శబాషురా శంకరా. ఇవాళ ఈ శృతిలయల నిర్వహణలో ఇంతమంది అమృతమూర్తుల స్వర్ణ హస్తాల మీద ఈ స్వర్ణ కంకణం స్వీకరించడం నా జీవితంలో మధురానుభూతి. ఇందాక ప్రాసల సమాసాల జ్యోతి అర్భతి భారతిన్మలయుమే తోజ్జంబుగా నేను కర్ణాటాధీశ్వరు ప్రౌఢదేవనుపతిన్ నాసీరధాటీ చమూకోటి ఘోటక ఘట్టిక పురకుటి కుట్టాక సంఘట్టన స్కోటి ధూతర ధరారయశులిగితాం భోటిన్ ప్రశంసించెదన్ అని సమాసాలతో అదరగొట్టిన గాంధీ గారికి, ఆమని గారికి, సమస్త జనానికి, ముఖ్యంగా ఇంతకాలం ఇంత మీ ఆశీస్సులు అందిస్తున్న ప్రేక్షక సమూహానికి నమస్కారాలు చేస్తూ సెలవు. శుభం భూయాత్.